Welcome to me Srinu the traveller.
ఇప్పుడు Telangana రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీగా లేడీస్ అందరికి ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించింది. దీనివల్ల కొంతమంది ఆటో డ్రైవర్లు మాకు బాగా ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. నిజమేనా అది?
అవును నిజమే సార్. ఇబ్బంది అయితే అలాగే ఉంది.
ఎందుకు?
మేము పది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ పోయినాం అనుకో, మాకు రాంగా ఏం లేదు కదా వచ్చడానికి, పది రూపాయలు ఐదు రూపాయలు దొరికలేదు. ఇప్పుడు పోయేటప్పుడే దొరికితే దొరుకుతారు, లేకుండా లేదు. కిరాయి పోతాం మనం సపోజ్ ఓ యాభై రెండు వందలు మూడు వందలు తీసుకుని కిరాయి పోతాం. ఒక ఊరికి ఒక ఐదు పది కిలోమీటర్ పోతాం, రెండు వందల రూపాయలు తీసుకుంటాం. రాంగా మాకు ఎవరు ఎక్కడ ఉండరు కదా, ఆ రెండు వందలు ఈ వచ్చే ప్రజల మీద వేసుకుంటూ పోతుంటే మాకు ఇబ్బంది అవుతుంది అడగట్లా. అది మాకు ప్రాబ్లం అవుతుంది. ఆటోలకి అంతా బస్సులు తిరిగితే ప్రాబ్లం కంపల్సరీ అవుతుంది మాకు. మాకు ఏదైనా అదే అదే దాన్ని
ఈ రెండు మూడు రోజుల్లో తేడా మీకు కనిపించింది ఏమన్నా?
తేడా తినా తేడా కనిపిస్తుంది.
ఎంత మామూలు అంతకుముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వచ్చింది?
మామూలు అప్పుడు వెయ్యి పది వందలు వస్తుంది, ఇప్పుడు అంత పడితే మూడు నాలుగు వందలు మూడు వందల యాభై తేడా అయిపోతుంది. పొద్దున కడితే వెయ్యి వచ్చు, మనకి మూడు వందలు ఇరవై అయినా కానీ ఏడు వందలు మిగులుతుండే. ఇప్పుడు అది లేదు కదా, ఇప్పుడు అంత పడితే ఆరు వందలు ఆరు వందలు రావు, నాలుగు వందల యాభై, ఇలా మూడు వందలే ఉన్నాయి, ఇలా మూడు వందలు ఖర్చు అయింది.
అంతేనా?
అట్లా అట్లా అవుతుంది, ఇబ్బంది అవుతుంది, కంపల్సరీ ఇబ్బంది పడుతుంది. అది మాకు పడ్డట్టే అది ఆటోల మీద ఇబ్బంది.
ఏంటిదే
ఇప్పుడు ఫ్రీ లేడీస్కి ఫ్రీ బస్ ఇచ్చారు కదా అన్న, దానివల్ల మీకు ఏమైనా ప్రభావం పడుతుంది, ఎఫెక్ట్ ఎట్లా?
మా పడుతుంది. అందరూ ఎవరు ఎక్కుతలేరు, ఆటిగానే పోతుర్రు. ఇక మేము కిరాయిలు కట్టుకొని ఇల్లు అద్దెలు కట్టడానికి, ఫీజులు కట్టడానికి సరిపోతుంది. ఎట్లా బతుకుడో ఏం బతుకుడో ఇక Telangana గవర్నమెంట్ ఇక ఏం చేస్తాడో చూడాలి మరి సార్. మాకేమన్నా జీవనోభివృద్ధి కల్పించాలి కదా అని మేము మా డిమాండ్.
అంటే ఇప్పుడు ఏం కోరుకుంటారు మరి? ప్రభుత్వం అయితే ఆల్రెడీ ప్రకటించింది.
మాకు కూడా మాకు మాకు కూడా నెలకు పదిహేను వేల రూపాయలు జీవనాభివృద్ధి కల్పించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.
అంటే ఏ విధంగా?
మాకు జీవనోపాధి పోయింది కదా, ఫ్రీ బస్సు వల్ల మాకు జీవనోపాధి నడుస్తలేదు కదా.
అవును అవును
మరి మేము పిల్లలు మా మేము ఎట్లా బతకాలి? మాకు వేరే ఆధారం లేదు కదా. ఇక ఇప్పుడు ఆ రోడ్ల మీద పడుతుంది.
అవును,
ఇప్పుడు మా పరిస్థితి ఎవరికి చెప్పుకుంటూ ఏం
ఇది అనుకోని పరిణామం ఇది మీకు కూడా.
అనుకోకుండా పరిణామం ఏం చేస్తాం మరి.
మీ పేరు చెప్పండి.
మల్లేశం నా పేరు.
ఈ కొత్త బస్ స్టాండ్ సిద్దిపేటలో ఉన్నటువంటి ఒక ఆటో డ్రైవర్ యొక్క బాధ వాస్తవంగా ఇటువంటి యొక్క ఎఫెక్ట్ పడతాయి కూడా చాలామంది, ఈవెన్ ఆటో డ్రైవర్ కూడా అనుకోలేదు.
అనుకోలేదు.
కానీ చాలామంది మహిళలంతా కూడా ఉచిత బస్సు వాళ్ళకి వచ్చే సౌకర్యాన్ని వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళకి తప్పేం లేదు.
వాడు
కాకుంటే దీనివల్ల మాత్రం ఫస్ట్ దెబ్బతిన్నటువంటి మాత్రం క్యాబ్ డ్రైవర్లు సిటీలో, అదేవిధంగా ఆటో డ్రైవర్లు.
Auto driver.
మీకు గిరాకులు లేవు కదా అది.
గిరాకులు లేవు. వారం
కిరాయిలు లేవు.
ఇప్పుడు ఎవరు ఎటు పోయినా మనకెందుకు, కానీ మనకు
రెండు వందల రెండు వందల యాభై రూపాయలు ఫైనాన్స్ కట్టాలి. నా ఇంట్లో నూనె ప్యాకెట్లు తీసుకోవాలి, బండి కిరాయి కట్టాలి, ఏది లేదు.
బండి కిరాయి మూడు వందలు కట్టాలి, మూడు వందల యాభై రూపాయలు డైలీ ఫైనాన్స్ కట్టాలి, మాకు ఇంట్లోకి వెళ్ళాలి.
ఆ? మా ఫ్రీ బస్సులు పెట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
అవును
ఇది నడిస్తేనే మాకు కడుపు నడుస్తుంది.
ఆ?
వాళ్ళు ఫ్రీ బస్సులు పెట్టి మమ్మల్ని పరిచయం చేస్తుండ్రు ఆటో డ్రైవర్లను.
ఈ గవర్నమెంట్ వేస్ట్.
అవును
ఏం చేస్తాం సార్?
పిల్ల పిల్లలు లేరా మాకు? పిల్ల పిల్లలు మేము చదువుకోవద్దా?
మాకు నలుగురు పిల్లలు,
ఫైనాన్స్ కట్టాలన్నా ఇప్పుడు మన నా ఇంట్లో అప్పు తప్పైందో నేను కట్టుకోనే. నా పిల్లలు నా పిల్లలు స్కూల్ ఫీజు కట్టాలి,
ఇచ్చేటోళ్ళు.
అవును కరెక్ట్ అండి, వాస్తవం అది.
పిల్లలు చదువు చదివించుకోవాలి. ఆ? ఈ బండి వస్తే కదా సార్, నా బండి వస్తేనే వాళ్ళని ఏమైనా చేసుకునేది నేను.
ఇప్పుడు అంతకుముందు కంటే ఇప్పుడు ఎంత తగ్గిందంటే డబ్బులు అంత, ఇప్పుడు అంతకుముందు ఎంత వచ్చాయి, ఇప్పుడు ఎంత వస్తుంది?
ఎప్పుడు
ఇప్పుడు ఏమొస్తుంది సార్?
అప్పుడు అంతకుముందుకేమో సార్ ఫ్రీ బస్సు లేనప్పుడు దగ్గర దగ్గర ఎనిమిది ఎనిమిది ఆరు మూడు వందల రూపాయలు.
ఏమొస్తలేవు. పొద్దున్నే నడిపిస్తే మూడు వందలు అయితే లేవు కిరాయిలు, మూడు వందలు కూడా వస్తలేవు.
అలా డీజిల్ ఏం పోయాలి, అలా డీజిల్ ఏం పోయాలి, నా
అవు
మూడు వందలు నడిస్తే ఒక లీటర్ డీజిల్ మిగులుతుంది మాకు.
ఇంటికి ఏం తీసుకోవాలి, బండి ఫైనాన్స్ కట్టాలి, బండి ఫైనాన్స్ ఏం కట్టాలి,
అవును
మూడు వందలు సంపాదిస్తే రెండు లీటర్ డీజిల్ కాలుతుంది.
డీజిల్ ఏం పోయాలి నేను.
ఏం సంపాదిస్తాం ఇట్లా అయినాక? ఏం చేయలేం కదా. ఎవరు ఏమనలేము మేము. మన తిప్పలేదు, మనం బాధపడాలి.
కష్టమే సార్ ఫ్రీ బస్సు కష్టం.
నెలకు తొమ్మిది వేలు కట్టాలి. నాలుగు వేలు దీనికి బండి కొంటే నాలుగు లక్షలు, నెలకు తొమ్మిది వేలు కట్టాలి కిస్తి.
నాలుగు లక్షలు ఫైనాన్స్
మళ్ళా దీని మూడు వేలు సర్వీసింగ్ ఆయిల్కు దానికి కావాలి.
రోజు మూడు వందలు నాకే పోతాయి.
మూడు వందలు బండి కిరాయి. ఇప్పుడు బండి కిరాయి లెక్కనే కదా తొమ్మిది వేలు అంటే. మళ్ళీ దీని సర్వీ ఆయిల్ గీలు అంటే మాకు అది కష్టమే. మళ్ళీ డీజిల్ పోసుకోవాలి, మేము పిల్లల పిల్లలు చదువుకోవాలి. ఇట్లా బంద్ ఇది చేస్తే మేము ఏం బతాము, ఏం చస్తాము సాం.
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ మీరు ఏం చెప్తారు మరి ఏమన్నా?
మాకేం చేస్తారు గవర్నమెంట్? ఇప్పుడేమో గవర్నమెంట్ ఇప్పుడు ఇప్పుడు కొత్త హయామే కదా.
అవును
మన అయినా కూడా మనం ఏమనలేము కదా. మాకు కూడా ఏమైనా దారి చూపించాలి కదా వాళ్ళు. మా ఆటోలకు కూడా అయితే దారి చూపించాలి. మేము ఎట్లా బతామ్మా సార్?
పడతలేదు. నాన్ లోకల్ ఉండొచ్చు, ఎందుకంటే మాకు లోకల్ కాబట్టి ఇక్కడ లోకల్ బస్సులు లేవు కాబట్టి
వాళ్ళు వాళ్ళు మీ వాళ్ళే కదా.
పడుతున్నాయి, ఊరాటోళ్ళకు పడుతున్నాయట.
అందరికి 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 ఆటో అంటే అందరికి సంబంధించి
అది కూడా బస్సు లేని విలేజ్లకు ఏం ఎఫెక్ట్ పడతలే. సిరిసిల్ల కానీ, కరీంనగర్ పోయేటోళ్ళకి కానీ, టాటా బండ్లకు, మామూలుగా సిరిసిల్ల, జక్కాపూరు, జిల్లాల, గుర్రాల గొంది, మల్యాల వీళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది. మాకు లోకల్కి అయితే లేదు ఎఫెక్ట్.
లోకల్ అయితే లేదు, ఎక్కడే బస్ సర్వీస్ ఉందో అక్కడే ఎఫెక్ట్ బాగున్నది.
బస్ సర్వీస్ లేని ఉన్న కాడనే ఎఫెక్ట్ పడుతుంది.
అదే అంటున్నా మరి.
మరి దానికి మనం ఏం చేద్దాం? గవర్నమెంట్ ఏం అడుగుదాం?
అడిగేది ఏమున్నది,
ఆటోలకు మాకు ఏమన్నా చేయాలి, ఆటో డ్రైవర్లకు మాకు చేయాలి.
నన్ను ఫ్రీ లోన్ అన్నా లేకుంటే గట్రా చెప్పాను ఒకటి.
ఇప్పుడు ఆంధ్రాలో జగన్ గారు ఇచ్చినట్టు ఇక్కడ కూడా సీఎం గారు మాకు కూడా ఓ పదివేలు పన్నెండు వేలు సంవత్సరానికి మాకు కూడా ఇవ్వాలి.
ఎలాగిస్తున్నారు ఆటో ఆటోలమ్మా.
అదో స్కీమ్.
ఎక్కడైతే జగన్ దగ్గర ప్రభుత్వం ఎట్లయితే ఇస్తుందో అదేవిధంగా మనకు కూడా ఇక్కడ కూడా ఏదో కొంత లోన్ రూపంలో కానీ అట్లా వాళ్ళ ఫైనాన్స్ జీరో ఫైనాన్స్ ఇప్పించడం కానీ, లేదా ఫ్రీ ఆటోలు ఇప్పించడం కానీ.
ఇక్కడ కూడా మాకు లోన్ రూపంగా కానీ ఏదన్నా రూపంగా కానీ అది.